All the coaches and managers ఇంకా
Don't touch coin. ఎవరు చెప్తారు నాన్న? Head. Yes sir.
Okay sir.
Don't touch coin. Choice tail. Toss won by Prakasam choice.
Observer గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, మీరు రిపోర్ట్ చేయండి ఇక్కడ మైక్ పాయింట్ దగ్గర.
మరి రాష్ట్రం ఉన్నటువంటి జరుగుతున్నటువంటి కబడ్డీ రాష్ట్ర పోటీలు మరి S G F under seventeen boys and girls Kurnool జిల్లాలో జరగడం ఎంతో సంతోషకరము. పదమూడు జిల్లాల నుంచి టీమ్స్ రావడం జరిగింది. నిజంగా ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ ఎస్జిఎఫ్ సెక్రటరీ వారి బృందము చక్కగా డే అండ్ నైట్ ఆడే విధంగా మరి గ్రౌండ్ మరి సపరేట్ మ్యాట్స్ చేయడము ఇవన్నీ చేయడం జరిగింది.
On court number one, Kurnool versus Nellore.
రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఇక్కడ జరగడము, ఇంత భారీగా అరేంజ్ చేయడము, ఇక్కడ ఊరిలో ఉండేటువంటి ప్రజలు మొత్తము ఇంత యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడము నిజంగా ఎంతో కనుల విందు పండుగగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రామస్తులు, మరి అలాగే మరి పెద్దలు, మరి విద్యావేత్తలు, మరి k.v. సుబ్బారెడ్డి గారు, అలాగే కార్పొరేటర్ మరి పద్మలత గారు, మరి ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ విధంగా పాల్గొని మరి ఇక్కడ నుండి క్రీడలకు నిజంగా ప్రోత్సాహపరుస్తూ నిజంగా గ్రాండ్ స్కేల్ అరేంజ్ చేసినందుకు నిజంగా విద్యాశాఖ తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Prakasam.
High school సారథ్యంలో నడపబడుతున్నటువంటి కబడ్డీ పోటీలకు.
నేను కూడా ఒక అతిథిగా రావడం నా భాగ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ క్రీడలతో అనేక లాభాలు ఉన్నాయండి. మాకు చిన్నప్పుడు ఆడుకుంటే ఆనందం మాత్రమే కలిగేది, కానీ ఆ తర్వాత తెలిసింది ఆరోగ్యం కలుగుతుంది, ఆదాయం వస్తుంది, ప్లస్ ఆత్మీయ మిత్రులు కూడా చాలా మంది ఏర్పడతారు. సో ఏ ఫోర్ మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఫోర్ గురించి ప్రతిరోజు చెప్తున్నట్లే మేము ఇక్కడ ఏ ఫోర్ గురించి మాట్లాడుతున్నాం. ఇంత చక్కని ఏర్పాటు చేసినటువంటి మా డిఈఓ శామ్యూల్ పాల్ గారిని ఖచ్చితంగా అభినందించాలి. వారి టీం అంతా కూడా చాలా అద్భుతం.
On court number one, boy section, court number one official, please take charge immediately.
ఎందుకంటే నేను private రంగంలో ఇలాంటి ఏర్పాట్లు చూసాము, కానీ ప్రభుత్వ రంగంలో కూడా ఖర్చుకు వెనకాడకుండా ఇంత చక్కగా ఏర్పాట్లు చేశారు.
Krishna, Nellore versus Kurnool.
మరి పిల్లలారా, మీరందరూ ఆడండి బాగా, ఎందుకంటే మీకు దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు వస్తాయి, ఉద్యోగాల్లో రిజర్వేషన్ వస్తుంది.
On court number two, girls section, second round match, Krishna versus Guntur.
తర్వాత ఎంత పెద్ద నాయకుడైనా కూడా మిమ్మల్ని గౌరవించక తప్పదు. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో విద్యాశాఖ మంత్రి పేరు చెప్తే కూడా, అడిగితే కూడా మనం ఎవరు చెప్పలేరు, కానీ క్రీడాకారుల పేర్లు ఎవరైనా చెప్పగలుగుతారు.
Here is the first call for Krishna versus Guntur. Girls section in court number two.
So మీ అందరూ కూడా గుర్తింపు తెచ్చుకోవాలన్నా, ఆదాయం సంపాదించాలన్నా, లేదా మంచి ఉద్యోగం, మొన్న world cup, women's world cup గెలిచినటువంటి మహిళల్లో చాలా మందికి కోట్ల వర్షం కురిసింది.
And in the court number four, girls section match, second round, second match, Kadapa versus Vizianagaram.
దాంతోపాటు నేరుగా డిఎస్సిలో ఉద్యోగాలు వచ్చాయి. మీరు ఎంత కష్టపడి చదివేదానికంటే కూడా దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి.
Kadapa versus Vizianagaram.
ముఖ్యంగా ఆడుకోవడం వల్ల ఒక పెద్ద ప్రయోజనం ఉందండి, డ్రగ్స్ కు దూరం చేయొచ్చు.
Manager, please get ready for team.
so drugs వద్దు బ్రో అని చెప్పడమే కాదు, డ్రగ్స్ వద్దు సిస్టర్ అని మనం చెప్పాలంటే మనందరం కూడా కబడ్డీని లేదా ఇంకా ఇతర క్రీడలను కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఉంది.
Here is the first call.
ఆ బాధ్యతను మేమందరం కూడా టేకప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
First officials, please take charge immediately.
kabaddi tournament చాలా భారీగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందుకు ఇక్కడికి విచ్చేసిన, దీనికి సహకరించిన D E O sir గారికి ముఖ్యంగా అభినందనలు.
Officials, please take charge immediately on court number three.
అంతేకాకుండా మా నాన్నగారు k.v. సుబ్బారెడ్డి గారు కూడా లంచ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన రాజశేఖర్ గారు, ఇతర నాయకులు, ప్రజలు అందరూ ఎంతో వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నారు. ఒకటేసారి నాలుగు టీమ్స్, ఎనిమిది టీమ్స్ మొత్తం అంటే ఆడేలాగా మ్యాచ్ బాగా సేఫ్టీ ప్రికాషన్స్ బాగా తీసుకున్నారు. ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహిస్తున్న, క్రీడల్లో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు. వీరందరూ కూడా భవిష్యత్తులో మంచి విజయాలు సాధించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఇంత భారీ ఎత్తున ఎస్జిఎఫ్ అండర్ సెవెంటీన్ బాలబాలికల స్టేట్ మీట్ జరగడం అనేది ఎంతో ఆనందకాయము. మేము కూడా కబడ్డీ ప్లేయర్లమే. ఇంతమంది జోరాపురంలో కబడ్డీ ప్లేయర్లు చాలా మంది ఉన్నారు. ఇక్కడ దరిదాపులో ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబడినది. పీటీలు అయితేనేమి, పోలీసులు, తర్వాత రైల్వే ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు దీంట్లో. ఈ జోరాపురం గ్రామము పెట్టింది పేరుగా కబడ్డీకి పెట్టింది పేరు. ఈరోజు మా జూనియర్ అయిన మా యొక్క పీఈడి కృష్ణ సారు మరియు అలాగే మా DO sir Shyamila sir ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున జరగడం అనేది, మా జోరాపురం జరగడం అనేది మా ఆనందదాయకము. ఈ యొక్క అందరికీ, ఇక్కడికి వచ్చిన బాలవాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ తప్పక మంచి భవిష్యత్తు ఉంది, తప్పక గెలిచి వారి యొక్క ప్రతిభా పాటల్ని మన జిల్లాకే కాదు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి కూడా మీరు గొప్ప పేరు తేవాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకున్నాను.
On court number three court number three introduction జరుగుతుంది, ప్లేయర్లను పరిచయం చేయడం జరుగుతుంది. సీనియర్ క్రీడాకారులు నాగగోపేశ్వరరావు అండ్ రమణ అండ్ ఎం వెంకటేశ్వర్లు శేఖర్, వీళ్ళు ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Official
నా సీనియర్ కబడ్డీ ప్లేయర్, అలాగే జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ.
please kindly line up the players.
సంతో- సంతోషదాయక విషయము. ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు. మన ఎస్జిఎఫ్ సెక్రటరీ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు, తర్వాత ఈ క్రీడలకు సంబంధించినటువంటి రెఫరీలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించాలని కోరుకుంటూ, నా పేరు సర్దార్ హుసేన్, doctor B R Ambedkar High School.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, ఉమ్మడి కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో జోరాపురం గ్రామంలో రాష్ట్ర స్థాయి అండర్ సెవెంటీన్ ఇయర్స్ బాల బాలికల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాం. మన విద్యాశాఖ తరపు నుంచి తరపు నుంచి ఈ ఈ పోటీల్లో దాదాపు పదమూడు జిల్లాల బాలురు, పదమూడు జిల్లాల బాలికలు సుమారుగా నాలుగు వందల మంది పాల్గొంటున్నారు. అఫీషియల్ విత్ అఫీషియల్స్తో అఫీషియల్స్తో వీళ్ళకి మూడు రోజుల పాటు మన ఆ, గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా భోజన వసతులు కల్పిస్తున్నాము. మరియు ఈ ఈ మ్యాచెస్ నాకౌట్ మరియు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి. ఈ మూడు రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ టీం చేసి మన జాతీయ స్థాయిలో పాల్గొనేటట్టు మనకి టీంలు పంపిస్తాం. అమ్మాయిలు వచ్చేసి జాతీయ స్థాయి అండర్ సెవెంటీన్ ఇయర్స్ వచ్చేసి నేషన్స్ మహారాష్ట్ర జరుగుతాయి. అబ్బాయిలు వచ్చేసి మ- తెలంగాణ జరుగుతాయి. తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో జరుగుతాయి. ఈ మూడు రోజుల పాటు దిగ్విజయంగా ఫ్లడ్లైట్స్ వెలుతురులో ప్రో కబడ్డీ లెవెల్లో మ్యాచ్ నిర్వహిస్తున్నాం. T Krishna, school game secretary, Kurnool జిల్లా.